ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో వార్డుల వారీగా సమస్యలు తాండవం చేస్తున్నాయా? వార్డులలో నెలకొన్న సమస్యలతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారా? బోర్డు సభ్యులు లేకపోవడంతో ఎమ్మెల్యేకు పనిభారం పెరిగిందా? వార్డులలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి ప్రజలు క్యూ కడుతున్నారా? బాధితుల ఆవేదనలతో బస్తీలలో పర్యటిస్తున్న ఎమ్మెల్యేకు ఎటువంటి అనుభవాలు ఎదురవుతున్నాయి? సమస్యలన్నీ పరిష్కరించడం సాధ్యమేనా? ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సమస్యల తలనొప్పి. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
పెట్టినా కూడా మాకు మోరీలు లేవు. ఇట్లా ఈ బాధ అవుతుంది, మీకు ఎవరు ఏం సాయం చేస్తారు? హెల్ప్ చేస్తారు? మేము తిరిగినా, మేము చేసినాం, కానీ మాకు ఎవ్వరు ముందుకు ఇట్లా రావడం లేదు మరి ఇప్పటివరకు.
అసలు ఎవరు వచ్చి చూడరు, అసలు రానే రారు, ఇక్కడ పట్టించుకోరు. రోడ్లు లేవు కరెక్ట్ గా, ఏమీ లేవు.
secunderabad cantonment బోర్డు పరిధిలో పలు సమస్యలతో ప్రజల ఇబ్బందులు వర్ణనాతీతంగా మారుతున్నాయి. కంటోన్మెంట్ బోర్డు సభ్యులు లేకపోవడంతో వార్డులలో సమస్యలను పట్టించుకునేవారు లేకుండా పోయారన్న ఆరోపణ సైతం లేకపోలేదు. ఎక్కడ చూసినా డ్రైనేజీ, వీధి దీపాలు, మంచినీటి సమస్యలతో పాటు ప్రజలు ఇబ్బంది పడక తప్పడం లేదు. కంటోన్మెంట్ నాలుగో వార్డు, పికెట్ మూడో వార్డు అంబేద్కర్ నగర్లో తదితర ప్రాంతాలలో డ్రైనేజీ సమస్యలతో స్థానికుల బాధలు వర్ణనాతీతంగా మారాయి.
ఇంట్లోనే ఆరు ఏడు మంది పిల్లలు దాకా ఉన్నారు, చిన్న పిల్లలు. ఇక బురద బురద మొత్తం మట్టి మట్టి, దోమలు చాలా వస్తున్నాయి మాకు. మళ్ళీ అడుగు ఇట్లా కాలు పెట్టి ఇట్లా అటు ఇటు వెళ్ళాలన్నా జారి కింద పడేటట్టు ఉంటుంది సార్.
చూస్తే తెలుస్తా ఇల్లు నాశనం అవుతుంది మోరీలు చేయబట్టి. ఆగో. ఆ ఇల్లు నరసింహరావు పాత ఇల్లు అది.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న శ్రీ గణేష్ కు వార్డు ప్రజల నుండి వస్తున్న సమస్యలను చూస్తూ ఆశ్చర్యానికి గురి కావాల్సిన పరిస్థితి నెలకొంది. చిన్న చిన్న సమస్యలను సైతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ క్యాంపు కార్యాలయానికి వార్డు ప్రజలు తరలి వస్తుంటారు. వారిచ్చే వినతులను స్వీకరించడంతో పాటు వారిని శాంతింపజేసేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమస్య ఉన్న ప్రాంతాల్లో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు వారి సమక్షంలోనే కంటోన్మెంట్ అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరించండి అంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. ఆదివారం పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శ్రీ గణేష్ మధ్యాహ్నం వరకు అందుబాటులో ఉన్నారు. ఒకరి తర్వాత ఒకరు పదుల సంఖ్యలో పలు బస్తీల నుండి ప్రజలకు వచ్చి తమ సమస్యలను శ్రీ గణేష్ కు చెప్పుకున్నారు. సమస్యలు చిన్నవి అయినప్పటికీ ఎమ్మెల్యే స్వయంగా స్పందించి సమస్యలున్న ప్రాంతాన్ని సందర్శించారు. పికెట్ కేంద్ర విద్యాలయ సమీపంలో ఉన్న బస్తీలో మురుగునీరు వెళ్లేందుకు పైప్లైన్ వ్యవస్థ లేకపోవడంతో స్థానికులు రోగాల బారిన పడుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. బోర్డు సీఓ మధుకర్ నాయక్తో చర్చించి సమస్య పరిష్కరించేందుకు కృషి చేస్తానని శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు.
స్కూల్ పక్క నుంచి వచ్చింది సార్. మన కలపమని కూడా రిక్వెస్ట్ చేసినాం.
కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్ అంబేద్కర్ నగర్లో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. పలుచోట్ల పైప్ లైన్ ధ్వంసం కావడంతో డ్రైనేజీ రోడ్లపైనే పారుతూ తీవ్ర దుర్వాసన వెదజల్లుతుండటంతో స్థానికుల బాధలు వర్ణనాతీతంగా మారాయి. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వచ్చి బస్తీవాసులు ఎమ్మెల్యే దృష్టికి పలు సమస్యలను వివరించడంతో అంబేద్కర్ నగర్లో శ్రీ గణేష్ పర్యటించారు. రోడ్డుపై పారుతున్న మురుగును పరిశీలించి వెనువెంటనే కంటోన్మెంట్ విభాగం హెల్త్ అధికారుల దృష్టికి ఫోన్ ద్వారా తీసుకెళ్లారు.
చూసుకోవడము ప్లస్ దీన్ని ఇమీడియట్గా ఏ బడ్జెట్ కావాలంటే నేనే అప్పో సప్పో కావాలంటే ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తా. తర్వాత మీరు పని చేసినాక ఏంటి కానీ పైప్ లైన్ అయితే వేయండి, కావాలంటే పైసలు ఇస్తా నేనే. ఇక మీరు ఆ కాంట్రాక్టర్ డబ్బులు వచ్చినాక వాపస్ ఇవ్వమని చెప్పి, ఎందుకంటే చాలా ఇబ్బందికరం ఇది, ఇంపార్టెంట్ ఇది.
అనంతరం మంచినీటి సమస్య ఉందంటూ పలువురు శ్రీ గణేష్కు వివరించారు. వన్ ఎంజీవీ నీటిని పెంచినప్పటికీ లో ప్రెషర్తో తక్కువ సమయం నీటిని ఎందుకు సరఫరా చేస్తున్నారంటూ వాటర్ వర్క్స్ అధికారులతో ఫోన్లో వివరాలు అడిగి శ్రీ గణేష్ తెలుసుకున్నారు. లో ప్రెషర్కు గల కారణాలు తెలుసుకుని పరిష్కరిస్తామని వాటర్ వర్క్స్ అధికారులు శ్రీ గణేష్కు తెలిపారు.
అది కాదండి, మనం వన్ ఎంజీడి నీళ్ళు తెచ్చినాక నీళ్ళు పెంచాలి, క్వాలిటీ ఇవ్వాలి, క్వాంటిటీ ఇవ్వాలి. మరి తగ్గిస్తారు ఎట్లా మరి?
అంటే ప్రెషర్ ఎందుకు తగ్గిందో నేను చూస్తాను. నేను ఆల్రెడీ నాకు కంప్లైంట్ వచ్చి ఇచ్చారు.
ఇచ్చారా?
నేను రేపు చెక్ చేసిన తర్వాత మీకు చెప్తాను.
Okay okay, thank you.
Ambedkar Nagar బస్తీ పర్యటనలో పలు సమస్యలతో పాటు విద్యుత్ సమస్య సైతం నెలకొందని బస్తీ వాసులు ఎమ్మెల్యేకు వివరించారు. వెనువెంటనే విద్యుత్ శాఖ అధికారులతో ఫోన్లో సంప్రదించారు. మూడు విభాగాల అధికారులు సైతం సోమవారం బాలన్రాయ్ అంబేద్కర్ నగర్లో పర్యటించి సమస్యలు పరిష్కరిస్తామని ఎమ్మెల్యేకు తెలియజేశారు.
రేపు ఒకసారి టెన్ ఓ క్లాక్ ఇక్కడ రండి అమ్మా, మీరు కూడా విజిట్ చేస్తే జర మీరు కూడా ఏం పని చేస్తారు తెలుస్తుంది జనాలకి, జనాలు కూడా సంతోషిస్తారు. రేపు టెన్ ఓ క్లాక్ ఒక్క నిమిషం మాట్లాడండి, లొకేషన్ చెప్తాను, చెప్పండి.
స్థానిక బస్తీలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి అధికారులు పర్యటించిన సమయంలో దగ్గరుండి సమస్యలను వివరించాలని congress పార్టీ నాయకులకు బాధ్యతలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అప్పగించారు. శ్రీ గణేష్ వెంట నాయకులు ఇటుక గోపి, రాజు, శ్రీను, వెంకట్, వాసు, సూరి, మహిళా నాయకులు భాగ్య, సరిత, రమ, రుక్కు, శంకరమ్మతో పాటు పలువురున్నారు. బస్తీలో నెలకొన్న సమస్యలను చూసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆశ్చర్యపోయారు. చిన్న చిన్న సమస్యలను సైతం ఎమ్మెల్యే వద్దకు వచ్చి ఫిర్యాదు చేస్తుండడం పట్ల ఆయన విస్మయాన్ని వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు ప్రజలకు అందుబాటులో ఉంటే చిన్న చిన్న సమస్యలు ఎమ్మెల్యే వద్దకు రావని, తనపై నమ్మకంతో వచ్చిన ప్రతి ఒక్కరికి సమస్యను పరిష్కరించాలనే తపనతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెనువెంటనే అధికారులకు సమస్యలను వివరిస్తూ ఎల్లవెల్లలా ప్రజలకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేగా గుర్తింపు తెచ్చుకున్నారు.
करा और जाके मैं पंद्रह बीस मिनट हुआ। एक तो इलेक्ट्रिसिटी वाले को बुलाया, कल दस बजे आ रहे। दूसरा वो पानी का थोड़ा पंद्रह मिनट कम हुआ बोले तो वो ना आ रहे, हाँ उनको बोला वो भी आ रहा। तीसरा ड्रेनेज का इशू, और ड्रेनेज इशू वाले भी कल आ रहे, इनका नंबर दिया कल इन आके तीनों काम होना आता दिखाता।
అయ్యప్ప స్వామి మాలాధారంలో ఉన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరిస్థితి క్షణం తీరిక లేకుండా మారింది. మధ్యాహ్న సమయంలో భిక్ష చేయాల్సి ఉన్నప్పటికీ బస్తీ పర్యటనలో బిజీ బిజీగా ఉంటూ బస్తీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ పర్యటన ముగించుకుని పూజా కార్యక్రమాలకు హాజరు కావాల్సిన పరిస్థితి. ఎమ్మెల్యేగా బస్తీలో గల్లీ గల్లీ తిరుగుతూ డ్రైనేజీ మురుగు దాటుకుంటూ ప్రత్యక్షంగా సమస్యల్ని వీక్షిస్తూ తన పర్యటనను శ్రీ గణేష్ కొనసాగించారు. ఆ ఇద్దరు bjp నేతలు నువ్వా నేనా అన్నట్టుగా సాగుతున్నారు. ఒకరు నామినేటెడ్ హోదాలో ప్రారంభోత్సవాలు చేస్తుండగా మరొకరు నాకు ఎంపీ ఈటల రాజేందర్ అండదండలు ఫుల్గా ఉన్నాయని తెలియజేసేలా ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఒకే పార్టీకి చెందిన ఇద్దరు bjp నాయకులు ఆరో వార్డులో పోటీ పడుతుండడం పార్టీ శ్రేణులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, bjp కార్యవర్గ సభ్యుడు బానుక నర్మదా మల్లికార్జున మధ్య రోజు రోజుకు విభేదాలు ముదురుతున్నాయి. తగ్గేదేలే అంటున్న బానుక మల్లికార్జున్ రామకృష్ణులు. ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel.
secunderabad cantonment నియోజకవర్గంలో bjp బలమైన పార్టీగా ఉంది. ఇద్దరు ముఖ్య నాయకుల మధ్య నెలకొన్న వివాదంతో పార్టీ బలహీనపడుతుందన్న ఆందోళన సైతం పార్టీ శ్రేణుల్లో లేకపోలేదు. ఒకప్పుడు ప్రాణ స్నేహితులుగా ఉన్న బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక నర్మదా మల్లికార్జున మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. గత కొన్ని నెలలుగా ఇరువురు పోటీ పడుతూ మరీ ఆరో వార్డులో ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. నామినేటెడ్ హోదాలో రామకృష్ణ ఆరో వార్డులో ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ బానుక నర్మదా మల్లికార్జున్ ప్రారంభోత్సవ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. రామకృష్ణ సైతం ఆరో వార్డులో జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమాలను మల్లికార్జున్కు అంతగా ప్రాధాన్యత కల్పించలేదు. ఆరో వార్డులో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ నిర్వహిస్తున్న ప్రారంభోత్సవ కార్యక్రమాలకు ధీటుగా సమాధానం చెప్పేలా బానుక నర్మదా మల్లికార్జున్ ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ తన కండగా ఈటల రాజేందర్ ఉన్నారన్న సంకేతంలో అందజేస్తున్నారు. కంటోన్మెంట్ ఆరో వార్డ్ రాయల్ ఎన్క్లేవ్ లో నలభై లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులు జరిగాయి. ఎంపీ ఎన్నికల అనంతరం కంటోన్మెంట్ బోర్డు నిధులతో రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఆరో వార్డులో రామకృష్ణ పలు చోట్ల ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తుండటంతో బానుక మల్లికార్జున్ సైతం పోటీగా ఎంపీ ఈటల రాజేందర్ను రంగంలోకి దింపి ఆయన ద్వారా ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆదివారం రాయల్ ఎన్క్లేవ్ లో సీసీ రోడ్డు పనులను ఎంపీ ఈటల రాజేందర్ ద్వారా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి కాలనీవాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రాయల్ ఎన్క్లేవ్ పరిసర ప్రాంతాల్లో చిన్నపాటి వర్షం కురిసినా వరద ముంపు గురవుతుండేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. మల్లికార్జున్ సహకారంతో ఎంపీ ఈటల రాజేందర్ ద్వారా స్థానికంగా భారీ వ్యయంతో సీసీ రోడ్డు పనులు పూర్తి చేయడంతో సమస్య పరిష్కారమైందని స్థానికులు కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ ఈటల రాజేందర్, బానుక మల్లికార్జునకు కృతజ్ఞతలు తెలిపారు.
పది సంవత్సరాల కింద. తర్వాత ఈ మల్లికార్జున అన్న ఈ పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేసినాక తక్షణమే రాజేందర్ సార్ గారిని కలిసేసి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి
కంటోన్మెంట్ బోర్డు తన పరిధిలో వస్తుండటంతో ప్రత్యేకంగా దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి పనులు నిర్వహించనున్నట్లు ఈటల రాజేందర్ తెలిపారు. పిలిస్తే పలికే నాయకుడిగా ఎప్పుడూ అందుబాటులో ఉంటానని, కేంద్రం నుండి త్వరలో మూడు వందల రెండు కోట్ల రూపాయలు కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు విడుదల చేయనుందని, నాలాల అభివృద్ధితో పాటు పేదవారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి ఉపయోగపడేలా కృషి చేయనున్నట్లు ఈటల రాజేందర్ తెలిపారు.
అయితే మేమేం చెప్పినాం, కేంద్ర ప్రభుత్వం జమ చేస్తాం, ఈ డబ్బుల్ని ఇక్కడనే కంటోన్మెంట్లో మేము ఖర్చు పెట్టుకుంటాం. దానికి రెండు ప్రణాళికలు ఉన్నాయి. టోటల్ డ్రైనేజ్ వ్యవస్థ కోసం ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కూడా దాంట్లో ఖర్చు పెట్టాలని చెప్పి మేము సూచించినాం. ఆ డబ్బు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇక్కడనే జమ చేసుకునే వెసులుబాటు కూడా ఇచ్చింది. అంటే ఆ డబ్బు మొత్తం కంటోన్మెంట్కి రాబోతుంది. కంటోన్మెంట్ వాళ్ళు జమ చేయగానే ఇక్కడనే ఖర్చు పెట్టే ఆస్కారం.
ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న వార్డులలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వరద ముంపుకు గురవుతున్న రాయల్ ఎన్క్లేవ్ ప్రోగ్రెసివ్ కాలనీ సమస్యను పరిష్కరించడం జరుగుతుందని, ఇవే సహాయ సహకారాలు తమపై ఉండాలని బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి పనులు చేపట్టిన బోర్డు సీఈఓకు మల్లికార్జున్ కృతజ్ఞతలు తెలిపారు. ఆదివారం జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డి, వార్డు bjp అధ్యక్షుడు అజయ్ ప్రసాద్, ప్రతీక్ జైన్, సాయిరాజ్ యాదవ్, అభిలాష్ వేణు తదితరులు పాల్గొన్నారు.
మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ ఇలాంటి పనులు కావడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
ఏదేమున్నా రాబోయే రోజులలో ఈ కంటోన్మెంట్లో ఉన్నటువంటి ఈ ముంపు ప్రాంతాన్ని మీరు మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ప్రాబ్లం నుండి మాకు బయటపడేయాలని తెలియజేస్తాం.
కంటోన్మెంట్ ఆరో వార్డులో bjp నాయకుల మధ్య విభేదాలు రోజు రోజుకు ముదురుతున్నాయి. ప్రారంభోత్సవాలు కలిసికట్టుగా నిర్వహించాల్సి ఉన్నప్పటికీ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బానుక నర్మదా మల్లికార్జున మధ్య నెలకొన్న అంతర్గత విభేదాలతో ఎవరిదారి వారిదైనట్లుగా వ్యవహరిస్తున్నారు. నామినేటెడ్ పదవి ఆశిస్తున్న బానుక నర్మదా మల్లికార్జున్ సైతం పదవిని దక్కించుకునేందుకు ఈటల రాజేందర్ ద్వారా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి కార్యక్రమంలో ఈటల రాజేందర్ వెంట ఉంటూ తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు మల్లికార్జున్ సిద్ధమవుతున్నారు. ఇద్దరు నేతల మధ్య ఉన్న విభేదాలకు ఎవరు ఫుల్ స్టాప్ పెడతారనేది వేచి చూడాలి. ఆరో వార్డులో ఎంపీ ఈటల రాజేందర్తో సీసీ రోడ్ పనులను రాయల్ ఎన్క్లేవ్లో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని భానుక నర్మదా మల్లికార్జున్ నిర్వహించగా తగ్గేదేలే అన్నట్టుగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఆరో వార్డులోనే మరోచోట సీసీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒకే వార్డులో రెండు చోట్ల పోటాపోటీగా bjp నాయకులు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం పార్టీ శ్రేణులను విస్మయానికి గురిచేసింది. అక్కడ ఆయన, ఇక్కడ ఈయన అన్నట్లుగా భానుక మల్లికార్జున్ రామకృష్ణ వ్యవహారం కొనసాగింది. తగ్గేదేలే అంటున్న bjp నాయకులు. ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. secunderabad cantonment బోర్డు పరిధిలో పలు చోట్ల అభివృద్ధి పనులను ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రారంభించారు. బోర్డు నిధులతో నామినేటెడ్ హోదాలో కంటోన్మెంట్ నాలుగో వార్డుతో పాటు ఆరో వార్డులో అభివృద్ధి పనులను బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రారంభించారు. రాయల్ ఎన్క్లేవ్లో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు భానుక మల్లికార్జున్ ఎంపీ సాగరంతో ప్రారంభోత్సవం నిర్వహించగా నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఆరో వార్డు వనితా కాలనీ లక్ష్మీనగర్లో పర్యటించి సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. అనంతరం వనితా కాలనీ లక్ష్మీనగర్ బస్తీవాసులతో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి కంటోన్మెంట్కు ఎటువంటి సహాయ సహకారాలు అందడం లేదని, కేవలం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కంటోన్మెంట్ బోర్డు నిధులతోనే అభివృద్ధి పనులు జరుగుతున్నాయని రామకృష్ణ తెలిపారు. త్వరలో కంటోన్మెంట్ బోర్డుకు ఎలివేటర్ కారిడార్ కొరకు రక్షణ శాఖ కోల్పోతున్న స్థలాలకు పరిహారంగా మూడు వందల రెండు కోట్ల రూపాయలు రాబోతున్నాయని, ఆ నిధులతో నాలాల అభివృద్ధి, రోడ్డు తదితర పనులను నిర్వహించనున్నట్లు రామకృష్ణ తెలిపారు.
ఈరోజు నరేందర్ మోడీ గారు దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు అడిషనల్గా ఇచ్చారు. మేము కూడా మీ యొక్క సమ సమస్యలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆ మూడు వందల కోట్లని కేవలం నాలాలు వైడనింగ్ కోసము, నాలాలు డీపెనింగ్ కోసము, నాలాలు ఇంప్రూవ్మెంట్ కోసమే మేము ఖర్చు పెడుతున్నాం. అంటే ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో we are getting around three hundred crores. ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయో మేము కిషన్ రెడ్డి గారి ద్వారా, స్థానిక ఎంపీ గారి ద్వారా మేము రిక్వెస్ట్ చేసిన తర్వాత నరేంద్ర మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు ఒప్పుకొని కంటోన్మెంట్ బోర్డుకి ఆ డబ్బులు ఇచ్చేసేయండి, దాంతో పనులు చేయించుకోవడానికి మమ్మల్ని అడిగితే మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ నాలాలు చెప్పినాం.
bjp వార్డు అధ్యక్షుడు అజయ్ గౌడ్, ప్రతీక్ జైన్, భీమరాజ్, ఉమేష్, జైతన్, రామరెడ్డి, కోటేశ్వరరావు, సయ్యద్ ఖాన్, సరళ తదితరులు పాల్గొన్నారు. అనంతరం కంటోన్మెంట్ నాలుగో వార్డు శివతరుణ్ కాలనీ, అశ్విని కాలనీలో బోర్డు నిధులతో under ground drainage pipe line పనులను నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రారంభించారు. మీట్ your member బస్తీబాట కార్యక్రమాల ద్వారా సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించే దిశగా కృషి చేయడం జరుగుతుందని రామకృష్ణ వెల్లడించారు. త్వరలో కంటోన్మెంట్ బోర్డుకు రాబోతున్న నిధులతో అభివృద్ధి పనులను కొనసాగిస్తున్నట్లు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు bjp అధ్యక్షుడు రాజమల్లేష్, సీనియర్ నాయకుడు ప్రేమ్ కుమార్, బాబురావు, హరి, ప్రభాకర్, జగన్, మహేష్, డెనిన్, సాయి, కృష్ణ, నవీన్ కుమార్, రాకేష్, రామకృష్ణ, దీన్ దయాళ్, సచిన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శాంక్షన్ చేస్తున్నారు అనుకోండి, కానీ దీనికి సమావేశం అవుట్కమ్ ఏంటంటే నేను తప్పకుండా మీకు సెవెంటీ ల్యాక్స్ కానీ ఎయిటీ ల్యాక్స్ కానీ మీకు వాటర్ పైప్ లైన్ వేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది.
ప్రారంభోత్సవ కార్యక్రమాల ముగింపు అనంతరం మహేంద్ర హిల్స్ లోని bjp కార్యాలయం వద్ద రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను bjp వార్డు అధ్యక్షులు సీనియర్ నేతల చేతి మీదుగా ఆవిష్కరించారు. గత సంవత్సరం కంటోన్మెంట్ బోర్డు పరిధిలో తాను చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ ప్రత్యేకంగా క్యాలెండర్ను రామకృష్ణ తయారు చేయించారు. క్యాలెండర్లో ముఖ్య సమాచారంతో పాటు పార్టీ కార్యక్రమాల వివరాలను తెలియజేస్తూ రూపొందించారు. క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఐదో వార్డు ముఖ్య నాయకులతో పాటు కంటోన్మెంట్ వ్యాప్తంగా bjp నాయకులను ఆహ్వానించి వారి సమక్షంలో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. వార్డు అధ్యక్షులు బట్టు శంకర్, రాజ్, మల్లేష్, విజయానంద్, ప్రశాంత్ ప్రభు, కిరణ్ కుమార్, సీనియర్ నాయకులు టోపీ శంకర్, నరేందర్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
R V fitness male and female gym centre Christmas new year special offer. సంవత్సరం ఫీజు కేవలం పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నిష్ణాతులైన కోచ్ల పర్యవేక్షణలో శిక్షణ. ఇక ఆలస్యం ఎందుకు, సంప్రదించండి. మా phone number zero four zero three one five double four zero double eight, cell number seven zero one three two one three nine four zero లేదా double nine five nine zero two three one four three. New Club Road, opposite Subrahmanyeswara Swamy temple, flat number one forty nine, street number eight, West Marredpally, Secunderabad.
కోరిన కోరికలు తీర్చే కొమరెల్లి మల్లన్న కళ్యాణ మహోత్సవం కొమరెల్లిలో అట్టహాసంగా సాగింది. కొమరెల్లి మల్లన్న కళ్యాణం చేసేందుకు భక్తులు భారీగా తరలిరాగా ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవాదాయ శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, పలువురు ప్రముఖ నేతలు ఆలయానికి తరలిరాగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య స్వామివారి కళ్యాణాన్ని కాశీ పీఠాధిపతి శ్రీమద్ జ్ఞాన హసనదీశ్వర ఒక వెయ్యి ఎనిమిది జగద్గురు మల్లికార్జున విశ్వరాజ్య శివాచార్య పర్యవేక్షణలో కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను ఆలయ పండితులు అందించగా తోటబావి వద్ద ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికపై వేడుకను నిర్వహించారు. బలిజ మేడల దేవి యాదవుల ఆడబిడ్డ అయిన కేతలాదేవిని మల్లన్న కళ్యాణం చేసుకోగా వధువు తరఫున మహాదేవుడి వంశస్థులు కన్యాదానం చేయగా వరుడి తరఫున పడిగన్న వంశస్థులు కన్యాదానం స్వీకరించారు. కళ్యాణ మహోత్సవంలో మాజీ మంత్రి మల్లారెడ్డితో పాటు పలువురు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాదగిరిగుట్ట క్యూలైన్లో పెను ప్రమాదం తప్పింది. లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చిన ఓ కుటుంబంలోని చిన్నారి బాలుడు ఆడుకుంటూ వెళ్లి క్యూలైన్లోని ఐరన్ డ్రిల్లో తలను పెట్టేశాడు. ఐరన్ డ్రిల్ కు తల ఇరుక్కుపోగా ఇక అతని అవస్థను చూసి భక్తులంతా ఆలయ అధికారుల తీరుపై మండిపడగా వెంటనే భక్తులంతా అరగంట పాటు కష్టపడి చివరికి బాలుడి తలను ఐరన్ డ్రిల్ నుంచి బయటకు తీయటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
రైట్ సార్.
సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి మా సమస్యలు తీసుకెళ్లినందుకు చాలా ధన్యవాదాలు. ఎవరూ చేయని సహాయం మీరు చేసినందుకు మేమంతా మీకు రుణపడి ఉంటాం. ఇవిగో ముఖ్యంగా మమ్మల్ని వెంటాడుతున్న సమస్యలు ఇవి అంటూ వారి సమస్యల చిట్టాను ఎమ్మెల్యేకు అందించడంతో పాటు వాటితో పాటు వీటి విషయం కూడా చూడండి అంటూ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రిసోర్స్ పర్సన్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిశారు. ముఖ్యంగా రెగ్యులరైజేషన్ జీవో అరవై ప్రకారం జీతభత్యాల చెల్లింపు, పది లక్షల రూపాయల బీమా, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు, ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ, కిరాయికి ఉంటున్న అంగన్వాడీ సెంటర్లకు వెంటనే అద్దె చెల్లింపులు, ప్రభుత్వం వద్ద ఉన్న కమ్యూనిటీ హాల్స్లు అంగన్వాడీ సెంటర్లకు కేటాయింపులు, ఇలా చాలా సమస్యలు వెంటాడుతున్నా తాము మాత్రం తమ సమస్యలను యథావిధిగా కొనసాగిస్తున్నామని, సమస్యలు అందరివి అయినప్పటికీ తాము మాత్రం ఎటువంటి లోటుపాట్లు లేకుండా అంగన్వాడీ సెంటర్లను కొనసాగిస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి ఆర్పీలు తీసుకెళ్లారు. వారి సమస్యల చిట్టాను టైం కేటాయించి విన్న ఎమ్మెల్యే శ్రీగణేష్ ఇక ఈ సమస్యలపై తన వంతుగా ప్రయత్నం చేయడం జరిగిందని, మరలా ఫాలో అప్ చేసి సమస్యల పరిష్కారానికి తన వంతుగా ప్రయత్నం చేస్తానంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ వారికి హామీ ఇచ్చారు. అవసరమైతే మీ సమస్యల పరిష్కారం కోసం మేయర్ను కలుస్తా, నగర సిపికి వినతి పత్రం అందజేస్తా, మీరు ధైర్యంగా ఉండండి అంటూ చిరు వ్యాపారులకు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ భరోసాను అందించారు. మోండా డివిజన్, మోండా మార్కెట్ పరిసర ప్రాంతాలతో పాటు రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులతో పాటు జీహెచ్ఎంసీ అధికారులు స్పెషల్ డ్రైవ్ చేసి చిరు వ్యాపార సముదాయాలు తొలగించారు. అయితే ఈ విషయంపై పలువురు నాయకులకు ఫిర్యాదు చేసిన వ్యాపారులు ఈ రోజు కార్పొరేటర్ అయోధ్య పర్యటన ముగించుకుని రావటంతో పరిస్థితి కొంతం దీపికా నరేష్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే వారిని నేరుగా కలిసి సమస్యను తెలుసుకోవడంతో పాటు ఫుట్పాత్ వ్యాపారులు చేసే చిరు వ్యాపారులపై కొరడా జులిపిస్తే వారి జీవితాలు రోడ్డున పడతాయంటూ ట్రాఫిక్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ఏసీపీ శంకర్ కు ఫోన్ చేసి వారి పరిస్థితిని తెలియజెప్పగా జీహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడి ఆలోచన చేస్తామంటూ తెలియజేశారు. కావలిస్తే వారిని రెగ్యులరైజ్ చేసే ఆలోచన చేయాలని, హద్దు మీరితే పెనాల్టీ వేయాలని, అంతేకాని ఇలా కఠినంగా వ్యవహరిస్తే వారి కష్టాల పాలవుతారంటూ తెలియజెప్పగా తన వంతుగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తారంటూ దీపిక చిరు వ్యాపారులకు హామీ ఇచ్చారు. పెద్దతోకట్టలోని దత్తాత్రేయ ఆలయంలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. దత్తాత్రేయ ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ పురవీధుల్లో ఆధ్యాత్మిక శోభ నెలకొనగా అన్నదానంతో పాటు పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. న్యూ బోయిన్పల్లి దత్తాత్రేయ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో కమిటీ సభ్యుల ఆహ్వానంతో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అతిథిగా పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని we are ఆసుపత్రి ఎండీ నందకిషోర్ తో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. త్రిమూర్తుల అంశగా జన్మించిన దత్తాత్రేయునికి భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల కోరిన కోరికలు తీరుతాయంటూ జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించడంపై జంపన్న సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కాశీ విశ్వనాథ్, సరోజ ప్రసాద్, శకుంతల, భారతి, టింకు గౌడ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. మాలధారణలో ఉన్న స్వామి శబరిమలేశుని సన్నిధికి ఇరుముడితో బయలుదేరగా ఆయనపై ఉన్న అభిమానంతో పలువురు నేతలు ఆయన జన్మదిన వేడుకలను నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేశారు. బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ tn srinivas పుట్టినరోజును పురస్కరించుకుని ఆయనపై ఉన్న అభిమానంతో దేవులపల్లి శ్రీనివాస్ నివాసంలో జన్మదిన వేడుకలను నిర్వహించారు. దేవులపల్లి శ్రీనివాస్ నివాసంలో టీఎన్ జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా కార్యక్రమంలో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, మార్కెట్ మాజీ డైరెక్టర్ మాడిశెట్టి గిరిధర్, దేవరాజ్, మహేష్, ఓరం భాస్కర్, ప్రవీణ్, మహేందర్ తో పాటు పలువురు పాల్గొని కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. తమ నాయకుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు ఆయన మాలదారుడై ఉండటంతో తామే వేడుకలను నిర్వహించినట్లు తెలియజేశారు. పలువురు టీఎన్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయగా ముప్పై మూడోసారి అయ్యప్ప మాలధారుడైన టీఎన్ ఇరుముడితో అయ్యప్ప తీర్థక్షేత్రానికి ఇరుముడితో మాల విరమణకు బయలుదేరగా పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ tn srinivas పుట్టినరోజును పురస్కరించుకుని కంటోన్మెంట్ రెండో వార్డు రామలింగేశ్వర స్వామి దేవాలయం వద్ద మహేష్ టీం సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. tn srinivas అందుబాటులో లేకపోవడంతో ఆయన ముఖ్య శిష్యులు జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి వేడుకలు జరిపారు. రెండో వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. పాండు, అమర్, మల్లేష్, కిరణ్, రాము, నాని, శివ తదితరులు పాల్గొన్నారు.
బాక్సింగ్ లో ప్రావీణ్యులుగా మార్చి వారిని మంచి కోచింగ్ అందించి పలు ప్రాంతాల్లో జరిగే పోటీలకు పంపిస్తున్న కోచ్ను తల్లిదండ్రులు అభినందించగా వివిధ ప్రాంతాల్లో జరిగే పోటీలకు ఎన్నికైన బాక్సర్లను కోచ్తో పాటు వారి తల్లిదండ్రులు సన్మానించి బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేశారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని నెహ్రూ నగర్ బాక్సింగ్ సెంటర్లో కోచ్ కృష్ణ ఆధ్వర్యంలో పలువురికి బాక్సింగ్ లో శిక్షణ అందిస్తున్నారు. బాక్సింగ్ లో వారిని నిష్ణాతులుగా తయారు చేయగా నెహ్రూ నగర్ నుంచి పలువురు పలు చోట్ల జరిగే బాక్సింగ్ పోటీలకు ఎన్నికయ్యారు. ఎనిమిదవ ఎలైట్ మెన్ నేషనల్స్ ఉత్తరప్రదేశ్ లో జరగనుండగా అక్కడ జరిగే పోటీలకు గుర్రాల శ్రీకర్, న్యూఢిల్లీలోనే జరిగే ఎస్జీఎఫ్ నేషనల్ టీంకు సాయి తేజ, హరి, సీఎం కప్ పోటీలకు సాయి స్వరూప్, ఆకాష్, సాయి కిరణ్తో ఎంపికయ్యారు. జనవరి మాసంలో పోటీలు జరగనుండగా వారందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అయ్యప్ప మమ్మల్ని చల్లగా చూడు, నా ఆకాంక్షను నెరవేర్చమంటూ ఆ శబరీషుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలను సీనియర్ congress నాయకుడు ఆర్డి నగేష్ నిర్వహించారు. కంటోన్మెంట్ లోహియా నగర్ లో గురుస్వామి నర్సింగ్రావు ఆధ్వర్యంలో పడిపూజ మహోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించారు. అయ్యప్ప పడిపూజను పురస్కరించుకుని పడిపూజ అనంతరం భక్తులకు దర్శన భాగ్యానికి అవకాశం కల్పించగా నిర్వాహకుల ఆహ్వానంతో పడిపూజ మహోత్సవంలో ఆర్డి నగేష్ పాల్గొన్నారు. పడిపై కొలువుదీరిన అయ్యప్పను దర్శించుకుని నిర్వాహకులు సన్మానాలు అందుకోవడంతో పాటు స్వామివారి దయతో అందరికీ అంతా మంచే జరగాలని కోరుకున్నట్లు ఆర్డి నగేష్ తెలిపారు. స్వర్ణసుఖి కాలనీలో ఏర్పాటైన వన్ లైఫ్ ఫిట్నెస్ క్లబ్ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఫిట్నెస్ క్లబ్ ఏర్పాటై రెండో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వార్షికోత్సవ వేడుకల్లో అతిథులుగా మారేడుపల్లి సీఐ నోముల వెంకటేష్, స్థానిక నాయకులు ఏఎల్ ఆనంద్, సునీల్లు పాల్గొని నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించడంతో పాటు అభివృద్ధి పథంలో మరింతగా దూసుకుపోవాలంటూ అతిథులు నిర్వాహకులకు ఆశీర్వచనాలు అందించారు. ఈ సందర్భంగా హాజరైన అతిథులను నిర్వాహకులు శాల్వా కప్పి ఘనంగా సన్మానించడంతో పాటు వారి అభినందనలు అందుకున్నారు. గత ఏడాది రజత పతకం, ఈ ఏడాది సిల్వర్ మెడల్తో సికింద్రాబాద్ కుర్రాడు అదరగొట్టేశాడు. వెయిట్ లిఫ్టింగ్ లో అవలీలగా తొంభై కేజీల బరువును ఎత్తి రెండో స్థానంలో నిలిచాడు. సికింద్రాబాద్ సీతాఫల్ మండికి చెందిన జీఎం రేవంత్ ఈ విజయాన్ని అందుకుని అందరినీ కంగు తినిపించాడు. సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఎల్బీ స్టేడియంలో స్పోర్ట్స్ అథారిటీ తెలంగాణ ఆధ్వర్యంలో పలు క్రీడా పోటీలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా పోటీలు నిర్వహించగా గత పోటీల్లో రజత పతకం అందుకున్న రేవంత్ ఈసారి అరవై ఏడు కేజీల విభాగంలో రంగంలోకి దిగాడు. స్నాచ్ తొంభై కేజీలు, క్లీన్ జర్క్ నూట పది కేజీల వెయిట్ను ఎత్తి రెండో స్థానాన్ని అందుకోగా రెండో స్థానంలో సిల్వర్ మెడల్ను అతిథుల చేతుల మీదుగా అందుకున్నారు. పోటీపడి విజయాన్ని అందుకున్న రేవంత్ను Hyderabad weight lifting association secretary Srinivas, coach Shivakumar, Shravan, Raju, Hemalatha, మహేందర్లు అభినందించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.